హలో అందరికీ, ఇవాల్టి స్పెషల్ గోంగూర రొయ్యలు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. చూసారా కర్రీ అనేది ఎంత బాగా వచ్చిందో. ఈ సమ్మర్లో పుల్ల పుల్లగా ఇలా చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అయితే ఇక్కడ పచ్చి రొయ్యల్ని శుభ్రం చేసుకుని ఇక్కడ పావు కేజీ వరకు రొయ్యల్ని తీసుకున్నామండి. వీడియోలో చూపిస్తున్నట్టు క్లీన్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఒక ప్యాన్ పెట్టుకుని రొయ్యల్ని కొద్దిగా పసుపు వేసి మంచిగా నీళ్ళన్నీ ఎగిరే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకి రొయ్యలు చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది కర్రీలో వేసుకుంటే. ఇలా ఫ్రై చేసుకున్నవి మనం ఫ్రిడ్జ్లో 2-3 డేస్ స్టోర్ చేసుకోవచ్చండి, బాగుంటాయి. మంచిగా నీళ్ళన్నీ ఎగిరిపోతే చల్లారిన తర్వాత ఒక బాక్స్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, నిల్వ ఉంటాయండి. చూసారా, నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ సమ్మర్లో ఇలా పుల్ల పుల్లటి కూరలు తింటే కమ్మగా తినేయచ్చండి. ఇక్కడ 2 కట్టల వరకు గోంగూరని తుంచి శుభ్రం పరుచుకుని ఒక బాక్స్లోకి తీసి రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసి గోంగూరనంతా మగ్గబెట్టుకోవాలండి. ఇలా మగ్గబెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. ఇలా ఒకసారి మా స్టైల్లో చేసి చూడండి గోంగూర రొయ్యలు, చాలా అంటే చాలా బాగుంటుంది, కమ్మగా సూపర్గా ఉంటుందండి. చూసారా, గోంగూర అనేది మంచిగా మగ్గిపోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు అలా మగ్గిపోతే చాలా బాగుంటుంది. పుల్ల గోంగూర తీసుకోవాలండి. తర్వాత ఇక్కడ చిన్నవి 2 ఆనియన్స్ తీసుకుని కట్ చేసుకోవాలండి. ఒక 2-3 పచ్చిమిరపకాయ ముక్కలు చీల్చుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే వేరే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ చేసి పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు మంచిగా ఫ్రై చేసుకోవాలి స్లో ఫ్లేమ్లో. కొద్దిగా సాల్ట్ వేసి మంచిగా ఫ్రై చేసుకోండి స్లో ఫ్లేమ్లో. మరి కొద్దిసేపు బాగా ఫ్రై అవనివ్వండి. మీలో ఎంతమందికి ఇష్టమండి గోంగూర రొయ్యలు? మాకైతే చాలా ఇష్టం. ఈ వేసవికాలంలో పుల్ల పుల్లగా మంచిగా తినేయచ్చండి కడుపు నిండా.
చూసారా, అలా మగ్గిపోవాలి, ఇంకా మగ్గాలండి. ఉల్లిపాయలు అనేది మంచిగా మగ్గితేనే కర్రీ అనేది చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్లో అసలు పెట్టవద్దు, మాడిపోతాయండి. మరికొద్దిసేపు మంచిగా ఫ్రై అవనివ్వండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అయింది. అలాగే కొద్దిగా పసుపు, కూరకు సరిపడా కారం వేసుకుని, తగినంత కారం వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీరు కూడా డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదండి, మా స్టైల్లో ఇలా చేయండి. తర్వాత వేయించి పెట్టుకున్న రొయ్యల్ని వేసి మరికొద్దిసేపు బాగా ఫ్రై చేయండి. ఎప్పుడు రొయ్యలని మంచిగా ఫ్రై చేసుకుంటేనే కర్రీ బాగుంటుందండి. ఫ్రై చేయకుండా వేస్తే కర్రీ అనేది అసలు బాగుండదు, పచ్చి పచ్చిగా తగులుతాయండి. ఎంత ఉడికినా కూడా మనకి టేస్ట్ రాదు. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా వరకు ఇలాగనే చేస్తారు. తర్వాత గోంగూరని యాడ్ చేసుకోవాలండి. మగ్గబెట్టిందంతా మొత్తం వేసుకుని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు సేమ్ టు సేమ్ ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది ఈ గోంగూర రొయ్యలు. వేడివేడి అన్నంలో ఈ కర్రీ సూపర్గా ఉంటుంది. వేడివేడిగానే తింటే బాగుంటుందండి గోంగూర రొయ్యలు. చాలా కమ్మగా ఉంటుంది, కడుపు నిండా తినేస్తారు ఇంట్లో పిల్లలు అలాగే పెద్దలు అందరూ. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చూసారా, అలా మగ్గిపోవాలండి. అలా మరికొద్దిసేపు మంచిగా మగ్గనిచ్చిన తర్వాత గరం మసాలా పౌడర్ ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి.
వేసుకొని మంచిగా కలుపుకొని మరికొద్దిసేపు బాగా మగ్గనివ్వాలండి. తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత చూసారా, ఒక గ్లాస్ వరకు వాటర్ సరిపోతుంది. చిన్న గ్లాస్ అండి, టీ గ్లాస్తో వేసుకోండి సరిపోతుంది. మంచిగా ఉడికేంత వరకు దగ్గరగా అవ్వాలండి కర్రీ అనేది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టేజ్లో మనకి సాల్ట్ అది చూసుకుని వేసుకోండి. ఒక్కసారి ఎక్కువ వేసుకుంటే బాగుండదు కదా, మనం చూసుకుంటూ వేసుకోవాలి. మా కర్రీ ఉడుకుతుంటేనే నోరూరిపోయింది. ఎంత టేస్టీగా ఉందంటే మాకైతే ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారండి గోంగూర రొయ్యలు. మా అన్నయ్యకి కూడా చాలా ఇష్టం, మా డాడీకి మా అన్నయ్యకి చాలా ఇష్టం అండి. చూసారా, దగ్గరికి అవుతుంది. మరికొద్దిసేపు ఉడికించుకోవాలి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. మంచిగా దగ్గరికి అయితేనే అండి కర్రీ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని సర్వ్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. Thanks for watching.